హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. 2 డేస్ నుంచి మీకు వీడియోస్ పోస్ట్ చేయట్లేదు కదా, సో నేను కొంచెం బిజీగా ఉన్నానండి, కుదరడం లేదు, అందుకే వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. మీ కామెంట్స్ కూడా నేను రిప్లై ఇవ్వట్లేదు, ఏమనుకోకండి, ఓకేనా? ఈ వీడియో ఏంటంటే మోస్ట్ ఆఫ్ the people ఎక్కువ మంది ఏం కామెంట్ చేస్తున్నారంటే, అక్క మీరు ఎక్కడ కోచింగ్ తీసుకున్నారు, ఆ కోచింగ్ డీటెయిల్స్ చెప్పమంటున్నారు. నేను ఆల్రెడీ మీ అందరికి చెప్పానండి నేను ఎక్కడ కోచింగ్ తీసుకున్నాను ఏంటి అనేది, ఏ బుక్స్ చదివానని. సో మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అదే క్వశ్చన్ అడుగుతున్నారనమాట. నేనైతే అవనిగడ్డలో తీసుకున్నానండి, ప్రగతి కోచింగ్ సెంటర్లో 3 మంత్స్ అయితే కోచింగ్ తీసుకున్నాను. ఇంకొంతమంది ఏంటంటే avanigadda pragathi గురించి చెప్పక్క, అక్కడ స్టడీ ఎలా ఉంటుంది, అక్కడికి వెళ్తే జాబ్ వస్తుందా లేదా, చాలామంది avanigadda ప్రగతికి వెళ్తే ఖచ్చితంగా జాబ్ వస్తుంది అని చెప్తున్నారు, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అని అడుగుతున్నారు. సో మీ అందరి కోసం అండి వీడియో. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశానంటే నేను ఆల్రెడీ 3 మంత్స్ అక్కడ ఉండి కోచింగ్ తీసుకున్నాను కాబట్టి నాకు తెలిసినవి, నేను ఎలాంటి ఎక్స్పీరియన్స్ పొందాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కలిగిందో నాకు తెలియదు కదా, సో నా గురించి నేను చెప్తున్నానండి. అక్కడ అవనిగడ్డలో ప్రగతిలో స్టడీ అయితే చాలా బాగుంటుందండి. Most of the important point ఏంటంటే అక్కడ డిసిప్లిన్ అనేది చాలా మెయిన్ అనమాట, మెయిన్ పాయింట్. ప్రగతి అంటేనే డిసిప్లిన్, ఓకేనా? ఏదన్నా పని చేసేటప్పుడు డిసిప్లిన్ ఉంటే ఆ పనిలో మనం కంపల్సరీగా సక్సెస్ అవుతాం కదా. సో వాళ్ళు కూడా అంటే ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణగా ఆ కోచింగ్ సెంటర్ అనేది నడుపుతారనమాట. సో ఎంతోమంది అక్కడ కోచింగ్ తీసుకుని ఎన్నో జాబ్లు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని అనమాట. ఎందుకంటే నేను ప్రగతికి వెళ్ళాక నా స్టడీ నేను చాలా ఇంప్రూవ్ చేసుకున్నానండి. వాళ్ళు చెప్పే విధానంలో కానీ, అక్కడ ఏంటంటే ఈరోజు ఏం క్లాసెస్ జరుగుతాయో రేపు మార్నింగ్ ఎట్ అ టైం అదే క్లాసుల మీద ఆ రోజు జరిగిన క్లాసుల్లోనే బిట్స్ వస్తాయండి ఎగ్జామ్ రాయడానికి, వేరే బిట్ అనేది రాదనమాట. అలానే వీక్లీ టెస్టులు కండక్ట్ చేస్తారు, మంత్లీ టెస్టులు కండక్ట్ చేస్తారు, సిలబస్ షీట్ ముందే ఇస్తారు. సో ఇవన్నీ ఏంటంటే పక్కా ప్రీ ప్లానెడ్గా చేస్తారనమాట. ఏ రోజు కూడా ఎక్కడ మిస్ అనేది జరగదు. ఈరోజు ఎగ్జామ్ పెట్టి రేపు మళ్ళీ వదిలేయడం అలాంటివి అనేది జరగనే జరగవు అనమాట. సో అందుకే డిసిప్లిన్ అని చెప్తున్నాను. నెంబర్ 1 అండి, అక్కడైతే తీసుకోవచ్చు. అలా నేను మిగతా కోచింగ్ సెంటర్ల గురించి చెప్పట్లేదు, నేనైతే పర్సనల్గా అక్కడ తీసుకున్నాను కాబట్టి దాని గురించి మీకు చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది నన్ను avanigadda coaching గురించి ఒక వీడియో చేయక్క అని చెప్పారు, అందుకనే చేస్తున్నాను అనమాట, ఓకేనా? ఇంకొంతమంది ఏం అడుగుతున్నారంటే అక్కడ బ్యాచ్కి ఎంతమంది ఉంటారు ఏంటి అని అడుగుతున్నారు. కోచింగ్లో అక్కడ ఏంటంటే సిరీస్ వైజ్ బ్యాచెస్ స్టార్ట్ అవుతాయండి, ABCD అలా బ్యాచెస్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. అప్పుడు నేను తీసుకున్నప్పుడు ఏంటంటే మాది ఎల్ సిరీస్ అనమాట. ఆ ఎల్ సిరీస్లో కూడా ఒక్కొక్క క్లాస్కి వచ్చేసి 300 మెంబర్స్, 250, 300 అలా ఉంటాము, ఓకేనా? ఆ ఎల్ సిరీస్లోని L1, L2, L3 అలా ఉంటాయి అన్నమాట. మీ డౌట్ క్లారిఫై అయింది కదా. 300 నుంచి 400 మెంబర్స్ ఉంటారు ఒక్కొక్క క్లాస్కి వచ్చేసి. ఇక అందరూ అలా కూర్చుంటారు. అలానే అందరికీ బోర్డు కనిపించాలి, అందరు సార్ చెప్పే సార్ కనిపించాలి అంటే అవేం కాదండి, మనకి జస్ట్ మన మైండ్కి ఎక్కుతుందా లేదా అదొకటే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొంతమంది ఏమడుగుతున్నారంటే అంటే అక్కడ సెల్ ఫోన్ యూజ్ లేదంట కక్క, మరి ఎలాగా, నాకు చిన్నపిల్లలు ఉన్నారు అందుకనే కొంచెం టెన్షన్గా ఉంది అని అడుగుతున్నారు. అవునండి, అక్కడ సెల్ ఫోన్ not ఎలో. మనం వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇస్తే మళ్ళీ మనం కోచింగ్ అయిపోయి రిటర్న్ వచ్చేటప్పుడు మనకి ఇస్తారు. కాకపోతే వాళ్ళు సెల్ ఫోన్ ప్రొవైడ్ చేస్తారు. జస్ట్ డైలీ నేను తీసుకున్నప్పుడైతే జస్ట్ డైలీ 2 minutes అనమాట. ఒక్కొక్కరికి 2 minutes. మనం ఏదన్నా మన పేరెంట్స్కి నాకు పలానా అవసరం ఉంది అని జస్ట్ చెప్పడం వరకే, అంతేగాని గంటలు గంటలు మాట్లాడుకోవడానికి లేదండి. జస్ట్ 2 minutes వరకే నేను తీసుకున్నప్పుడు అయితే. మరి ఇప్పుడు ప్రజెంట్ అయితే మారినాయి కదా. నేను తీసుకున్నప్పుడు ఏంటంటే అవనిగడ్డలో తీసుకున్నానండి నేను కోచింగ్. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే లేడీస్కి పామర్రు, బాయ్స్కి avanigaddaలో కోచింగ్ జరుగుతున్నాయి. మేము తీసుకున్నప్పుడు అయితే ప్రగతిలోనే avanigaddaలోనే తీసుకున్నాం. అప్పుడు మేము కోచింగ్ తీసుకునేటప్పుడు ఇంకా అక్కడ స్టార్ట్ చేయలేదన్నమాట. ప్రజెంట్ ఇప్పుడైతే మాత్రం లేడీస్కి పామర్లో చెప్తున్నారు, జెంట్స్కి avanigadda. సో పామర్లో ఎలా ఉంది ఏంటి అనేది సిస్టమ్ అనేది నాకు తెలీదు. మా సిస్టర్ని కూడా మేము అవనిగడ్డే పంపించాం. మా సిస్టర్ కూడా టీటీసీ చేసింది, తనను కూడా avanigadda ప్రగతిలోనే డిఎస్సిలోనే కోచింగ్ ఇప్పించామన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ ఎలా ఉంటుంది అని. ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. సో వేరే వాళ్ళు కొంతమంది నచ్చక వాళ్ళు ఏంటి వాళ్ళ ఇంట్లో దాన్ని ఊహించుకుని అలా ఉండాలనుకుంటారు. కానీ అక్కడ ఎంతోమంది స్టూడెంట్స్ ఉంటారు. సో వాళ్ళందరి మీద కూడా అంత నీట్గా అంత పర్ఫెక్ట్గా భోజనం అనేది ఉంటుందంటే చాలా గ్రేట్ కదా. సో ఫుడ్కి ఎలాంటి ఇబ్బంది లేదండి. ఓకేనా. నెక్స్ట్ స్టడీ. అక్క వాళ్ళు స్పీడ్గా చెప్తారంట కదా, మనకు అర్థం అవ్వాలి కదా అంటున్నారు. కోచింగ్ సెంటర్ అన్నాక స్పీడ్గానే చెప్తారండి. మనం స్లోగా ఉన్నామని చెప్పి వాళ్ళు స్లోగా వెళ్తే మిగతా వాళ్ళందరూ ఊరుకోరు కదా. మనం అర్థం చేసుకోలేనంత స్పీడ్గా అయితే వెళ్ళరు. మనం రన్నింగ్ నోట్స్ రాసుకుంటా ఉండొచ్చు. ఇంటికి వచ్చాక ఆ టాపిక్స్ కనుక మనం ఒకసారి చూసుకుంటే మనకి గుర్తుండిపోతుంది అనమాట. చాలామంది కొంతమంది ఏమంటున్నారంటే అక్కడ పేరుకే కానీ ఏమి ఉండదు అంటున్నారు. లేదండి, అదంతా అబద్ధము. అక్కడ స్టడీ అయితే బాగుంటుంది. ఒక్కసారి అక్కడ కనుక కోచింగ్ తీసుకున్నట్లయితే మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా ఈజీగా గ్రాబ్ చేయొచ్చు. ఓకేనా, ఈజీగా సెలెక్ట్ అవుతారు. ఒక్కొక్క పర్సనే 3 or 4 జాబ్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు అక్కడ చదువుకుంటూ. సో ఒక 100 మందిలో 80 మెంబర్స్ the best అనే చెప్తారు. మిగతా 20 మెంబర్స్ వాళ్ళ వాళ్ళ పర్సనల్ రీజన్స్ ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకి సెట్ కాకపోవచ్చు. సో వాళ్ళ మాటలని మీరైతే విని తప్పుగా అర్థం చేసుకోండి. ఇంకొంతమంది ఏమో వేరే వేరే ఇన్స్టిట్యూట్ పేర్లు చెప్తున్నారు, అక్కడ బాగుంటుందా ఇక్కడ బాగుంటుందా అది ఇదని. సో అవన్నీ నాకు తెలియదు కదండి. సో మీకు బెస్ట్ అనిపిస్తే మీరు తీసుకోవచ్చు. పర్టికులర్గా avanigadda వెళ్ళంగానే టీచర్ జాబ్ వస్తుంది అని అంటే అది అపోహ మాత్రమే. మీరు ఏమి చేయకుండా టీచర్ జాబ్ ఎలా వస్తుందండి? అక్కడికి వెళ్తున్నారంటే అక్కడ ఫోన్లు ఏం లేకుండా జస్ట్ చదువే ప్రపంచంలా బతికి కష్టపడి చదువుకుంటాం కాబట్టి అక్కడ. సో అందుకని ఎక్కువ మంది పీపుల్స్ అక్కడ జాబ్ సెలెక్ట్ అవుతున్నారు అక్కడ తీసుకున్న వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మనకి స్పెషల్గా మోటివేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటారు. వీక్లీ 1 or 2 times అయినా సరే మనకి అప్పుడు మనకి వచ్చేసి మోటివేషన్ కలిగిస్తూ అప్పుడప్పుడు వచ్చి మన బాధని మన కష్టాలని గుర్తు చేస్తూ మనకు మోటివేషన్ కలిగిస్తారనమాట. సో అలా ఉంటుంది. మీకు వీలైతే కోచింగ్ తీసుకోవచ్చు, లేదు మాకు ఇంకో చోట వేరే చోట అక్కడ the best coaching centre అంటే okay, I agree with you, అది మీకు బెస్ట్ అవ్వచ్చు. సో నేను ఇక్కడ తీసుకున్నాను కదా, నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకే, వాళ్ళని ఎంతోమందిని మీరు ఫీడ్బ్యాక్ తీసుకుని మీకు దగ్గరగా కన్వీనియంట్గా ఏదనిపిస్తే అది చేయండి. ఇప్పుడు సపోజ్ నాతో పాటు చేసే మా బ్యాచ్లోనే చాలామంది avanigadda pragathi అనండి. అక్కడ నేను కోచింగ్ తీసుకున్న వాళ్ళందరూ ఇప్పుడు మేమంతా ఇక్కడ జాబ్స్ చేసుకుంటున్నాం అనమాట. మాకు తెలిసిన వాళ్ళైతే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు అండి, వాళ్ళకు కూడా పేరెంట్స్ లేరనమాట. ఇద్దరిద్దరు పిల్లలు వాళ్ళకి, వాళ్ళు వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్ని అందరినీ వదిలేసి 1.5 ఇయర్ అవనిగడ్డలోనే కోచింగ్ తీసుకుని ఇద్దరు ఇప్పుడు సిటీలోనే, గుంటూరు సిటీలోనే జాబ్ చేస్తున్నారండి. చూసారా? సో కష్టాలు అనేవి అందరికి ఉంటాయి. సో ఆ కష్టాలను అనుకుని నాకు చిన్న పిల్లలు కదా, నేను ఫోన్ లేకపోతే ఉండలేను, వాళ్ళతో మాట్లాడాలి, అవన్నీ కుదరదు అని అనుకుంటే అది మీ ఇష్టం. నేను చెప్తున్నాను, ఇప్పుడు వాళ్ళు నాకు క్లోజ్ అనమాట. సో ఎలా ఏంటి అంటే చిన్నపిల్లలను వదిలేసి 1.5 ఇయర్ అవనిగడ్డలోనే ఉన్నారంట. కోచింగ్ అక్కడే తీసుకుంటూ ఇద్దరు ఇప్పుడు జాబ్ చేసుకుంటున్నారు హాయిగా. సో ఓకేనా, అది మన మీద ఆధారపడి ఉంటుంది. అంతేగాని ఇప్పుడు నేను అవనిగడ్డ బెస్ట్ అన్నానని కింద కామెంట్స్ ఇక వరుసనే కురిపిస్తూ ఉంటారనమాట, ఆ కోచింగ్ సెంటర్ బెటర్, ఈ కోచింగ్ సెంటర్ బెటర్ అని. ఓకే అండి, మీతో నేను అగ్రీ చేస్తున్నాను, మీకు ఏది బెస్ట్ అయితే అదే బెస్ట్. నేను జస్ట్ చెప్తున్నా, అంతేగాని లోకం మొత్తం ఇదే నెంబర్ 1, ఇంకెక్కడికి వెళ్ళొద్దు, దీనికే వెళ్ళండి అని నేను చెప్పట్లేదు. నన్ను అడిగారు, కామెంట్స్ చేశారు కాబట్టి సో మీ అందరికీ నేను నా కోచింగ్ ఎక్స్పీరియన్స్ అని మీకు షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా? సో ఏదైనా మనం ఒక విషయం కానీ ఏదన్నా మనం దేని గురించి అన్నా తీసుకున్నప్పుడు ఏంటంటే దానికి సంబంధించి కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయండి. ప్రతి దానికి అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ రెండూ ఉంటాయి. సో ఎవరూ 100% the best అని చెప్పరు, లేకపోతే ప్రతి ఒక్కళ్ళు దాన్ని వరస్ట్ అని చెప్పరు అనమాట. సో అది మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా? కొంతమంది ఏమనుకుంటారంటే అంతమందిలో మనం కూర్చుని క్లాసెస్ వినగలమా, లేకపోతే అసలు అంతమందిలో ఎలాగా ఏంటి అని. మనం ఏమైనా విలాసాలకు వెళ్తున్నామండి, చదువుకోవడానికి వెళ్తున్నాం, అక్కడ కష్టపడతాం, అంతేగాని ఇద్దరు ఉన్నారా, నలుగురు ఉన్నారా, ఐదుగురు ఉన్నారా అని కాదు. మీరు అలా అనుకుంటే మరి అక్కడ తీసుకున్న వాళ్ళందరి పరిస్థితి ఏంటి? సో నేను కూడా మీకులాగే ఫస్ట్ అనుకున్నాను అనమాట, ఏంటి ఇంతమందిలో నేనైతే రేపు జాయిన్ అవుతారని ఈరోజు ఒకసారి వెళ్ళి చూసుకుందామని చెప్పి కోచింగ్ సెంటర్కి వెళ్తే అసలు ఒక్కసారి ఆ జనాన్ని చూస్తే భయం వేసింది, ఏంటి ఇంతమందా, అసలు ఎలాగా, ఎక్కడ మనకు అర్థమవుతుంది వాళ్ళు చెప్పేది ఏంటని. కానీ అక్కడికి వెళ్ళాక కోచింగ్ తీసుకుంటుంటే అర్థమైంది అనమాట. సో మనకి అక్కడ కావాల్సింది స్టడీ. ఓకేనా? నలుగురు ఉన్నారు ఇద్దరున్నారు కాదు, మనం వెళ్ళామంటే మనకి జాబ్ రావాలి అంతే. స్టడీ కావాలి, మనకు జాబ్ రావడం కావాలి, అంతేగాని అక్కడ ఉన్న ఫెసిలిటీస్ని బట్టి వాటిని బట్టి వాటి మీద ఆధారపడి మనం వెళ్ళకూడదు. ఓకేనా? అక్కడికి ఎందుకు వెళ్తున్నామంటే మనం కష్టపడడానికి, జాబ్ తెచ్చుకోవడానికి మాత్రమే వెళ్తున్నాం. అదొక్కటే మైండ్లో పెట్టుకుని వెళ్ళండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను.
ఓకేనా? ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.